మేము ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం ఈ వ్యవస్థను. 20 సంవత్సరాల నుంచి మేము వస్తున్నాం, మాకు తెలుసు కదా ఎట్లుందని. మరి ఎందుకు ఇంత డిఫరెన్స్ వస్తుంది? మరి ఈయన ఇట్లా వ్యవహరిస్తే, ఈయన బాధ్యత లేకుండా వ్యవహరిస్తే ఇట్లా ఇన్సిడెంట్స్ అయితే కదా.
ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు సార్ ఆ టైంలో?
ఆయన అన్ఫిట్ ప్రిన్సిపల్ ఆయన.
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు?
ఆయన్నే
అంటే
సూపర్విజన్ ఉంటుంది కదా.
అయితే దానికి సంబంధించి
అఘాయిత్యానికి పాల్పడ్డ పీటీ టీచర్ను వెంటనే, చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడ్డ పీటీ టీచర్ను వెంటనే, ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపాల్లను వెంటనే, ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపాల్లను వెంటనే.
తొలగించాలి, తొలగించాలి, రద్దు చేయాలి జీవోధన్ స్కూల్ పర్మిషన్ వెంటనే, రద్దు చేయాలి జీవోధన్ పర్మిషన్ వెంటనే, రద్దు చేయాలి జీవోధన్ పర్మిషన్ వెంటనే. చర్యలు తీసుకోవాలి వైస్ ప్రిన్సిపల్
6 ఏళ్ల చిన్నారిపై ఆ స్కూల్కు సంబంధించినటువంటి పీటీ టీచర్ నాగరాజు అఘాయిత్యానికి పాల్పడ్డ విషయం పట్ల విద్యార్థి సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఆ పీటీ ఉపాధ్యాయుని వెంటనే స్కూల్ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అతన్ని కఠినంగా శిక్షించాలా పోక్సో యాక్ట్ కింద అని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. అట్లాగే ఒక చిన్నారిపై, 6 ఏళ్ల చిన్నారిపై అఘాయిత్యం జరగడం అంటే ఈ దేశము, సమాజం ఎటు పోతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, పర్యవేక్షణ ఎందుకు కరువైంది అనేది మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా జీవదాన్ పాఠశాలలో కూడా ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్యవేక్షణ కొరబడే ఇలాంటి దారుణాలు జరగడం అనేది మేము ముఖ్యంగా భావిస్తూ ఉన్నాం. వెంటనే ఈ స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ను కూడా స్కూల్ నుంచి తొలగించాలని విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా విద్యాశాఖ పకడ్బందీ చర్యలు చేపట్టాలా. అంతేకాకుండా జీవదాన్ శాశ్వత సభ్యత్వం ఏదైతే ఉందో రికగ్నైజేషన్ను రద్దు చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అయితే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తగిన గుణపాఠాలు చెప్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. చిన్న పిల్లల పట్ల, ఆడపిల్లల పట్ల 6 ఏళ్ళు చిన్నపిల్లల నుంచి 60 ఏళ్ల ముసలి వాళ్ళ దాకా జరుగుతున్న అఘాయిత్యాలపై, దాడులపై, లైంగిక దాడులపై, హింసలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ చూపి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
350 సెక్షన్ కింద కేసు నమోదు చేసి
54 అనేది ఉమెన్ అగెనెస్ట్ అఫెన్స్. అలాగే దాంట్లో పోక్సో యాక్ట్ కూడా యాడ్ చేయాలా, చట్ట కఠినంగా శిక్షించాలా. ఎందుకంటే నిందితుడు రిమాండ్ అయి బయటకు వచ్చిన తర్వాత విట్నెస్ వాళ్ళ పేరెంట్, విక్టిమ్ గారు పేరెంట్స్ని బెదిరించే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకు బెయిల్ ఇవ్వద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వెంటనే శిక్షించాలని ఈరోజు విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. స్కూల్ యాజమాన్యాన్ని కూడా స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే 6 ఏళ్ల చిన్నారి పైన ఈరోజు విద్యాబుద్ధులు నేర్పాల్సిన టీచర్లు ఈరోజు అసాంఘిక కార్యకలాపాలకు అలాగే ఈ అఘాయిత్యాలకు పాల్పడడం సిగ్గుచేటు. ఎందుకంటే దీనికి నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఈ ప్రిన్సిపాల్ అలాగే వైస్ ప్రిన్సిపాల్ చర్యలు తీసుకోవాలా, వాళ్ళని పూర్తిగా స్కూల్ నుంచి పంపించాలని, అలాగే ఈ స్కూల్కు DO MEO పర్యవేక్షణ రూపం ఉందని మాకు స్పష్టంగా కనిపిస్తాం. గతంలో చాలాసార్లు ఫిర్యాదు చేసిన DO MEO స్పందించకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా నాణ్యమైన విద్య అందించకపోవడం, అలాగే విద్యార్థులకు సరైన సౌకర్యాలు లేకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దీనికి సంఘటన జరిగిన సందర్భంగా ఈరోజు వెంటనే ఎవరైతే కలెక్టర్ కూడా సీరియస్ తీసుకోవాలా, ఈ యొక్క అరెస్ట్ చేసి డిమాండ్ కాదు, ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు పెద్ద మనుషులు వచ్చి అడుగుతున్నాం, नहीं तो हमारे कम्युनिटी में स्प्रेड करते हैं.
ఇగో వేరే నేను ఇగో
आप स्प्रेड करें बोले तो नहीं छोड़ते हम. आप कम्युनिटी इश्यू करें तो हम तो छोड़ते भी नहीं हैं. आप बोलो सर, हाँ, नहीं, कहीं को छोड़ के उसको మీరు ఎంతసేపు సంబంధం
అట్లా కావద్దని చెప్పేది నేను అంటున్నా. లే లే, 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 లే. పిలిచేదాకా ఒక 2 నిమిషాలు ఆగుతారు.
ఆడేం సస్పెండ్ చేసిన గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఉంటే దానికి సంబంధించి ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన నాడు ఎవరున్నారు, దానికి సంబంధించి ఆ రోజు ఎవరు ఉన్నారో, బాధ్యులు ఎవరు అనేది దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ప్లాన్ చేయాలి. ఇప్పుడు.
कौन से सेक्शन में केस बुक करे? थोड़ा ढक लो ना कोई पीछे।